ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగుతున్నాయని డిఐఈఓ రవీందర్ రెడ్డి తెలిపారు. ఫిబ్రవరి మూడు నుండి ఇరవై రెండు వరకు విడతల వారీగా పరీక్షలు జరుగుతున్నాయన్నారు. విద్యార్థులు ఎలాంటి మాస్ కాపీయింగ్కు పాల్పడకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నామన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలో పరీక్షలు నిర్వహించే ప్రభుత్వ జూనియర్ కళాశాల, వాగ్దేవి జూనియర్ కళాశాలలను ఆయన సందర్శించి అక్కడి వసతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అరవై రెండు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సంవత్సరం పదకొండు వేల తొంభై మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారన్నారు. పరీక్షలు నిర్వహించే ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలో ప్రభుత్వమే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సీసీ కెమెరాల పర్యవేక్షణలో పరీక్ష నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాయాలని సూచించారు. విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా ఇప్పటికే వారికి అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. ఇంకా ఎవరైనా ఒత్తిడికి గురైతే సైక్రియాటిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఎవరు ఎలాంటి భయాలు పెట్టుకోకుండా పరీక్షలు రాసి మంచి మార్కులు సాధించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో డిఈసీ మెంబర్ గంగాధర్, పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ శివకుమార్ పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి మూడు తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు నాలుగు స్పెల్లలో అరవై రెండు పరీక్షా కేంద్రాల్లో సిద్దిపేట జిల్లాలో పరీక్షలు జరుగుతున్నవి. ఈరోజు సెకండ్ స్పెల్లో భాగంగా దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గల పరీక్షా కేంద్రమును మరియు వాగ్దేవి జూనియర్ కళాశాలలో గల పరీక్షా కేంద్రమును నేను నాతో పాటు డిఈసి మెంబర్ కలిసి తనిఖీ చేయడం జరిగినది. ఈ ప్రాక్టికల్ పరీక్షలకు సిద్దిపేట జిల్లా నుండి పదకొండు వేల తొంభై మంది విద్యార్థులు మొదటి మరియు రెండవ సంవత్సరం విద్యార్థులు హాజరవుతున్నారు. సో పరీక్షలన్నీ ఈసారి సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతున్నవి. ప్రభుత్వమే ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వేతర కళాశాలలో మరియు ప్రైవేట్ కళాశాలలో ప్రభుత్వమే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది. జనరల్ ప్రయోగశాలలో ఐదు కెమెరాలు, వొకేషనల్ ల్యాబ్ లోపల ఎనిమిది కెమెరాల చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం ఏంటంటే విద్యార్థులను ప్రయోగ పరీక్షలకు మంచిగా సన్నద్ధం చేయాలనే ఉద్దేశం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. దీని అందరూ పాజిటివ్గా స్వీకరించి వచ్చే విద్యా సంవత్సరానికైనా విద్యార్థులను మంచిగా ప్రయోగ పరీక్షలకు సన్నద్ధం చేయాలని, ఎక్కువ ప్రాక్టీస్ చేయించాలని ప్రభుత్వం ఆశిస్తుంది.